సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోకి వెళ్దాం. యోహాను సువార్త, యోహాను గారు రాసిన సువార్త 15 అధ్యాయం 7వ వచనం. నాయందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉన్న ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును.
మీ యందు నా మాట నిలిచి మీకేది ఇష్టం?
ప్రార్థన చేసుకున్నాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ర ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, ఈ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, మీకేది ఇష్టమో అడుగుడి. మీకేది ఇష్టమో అడుగుడి. ఇదే పాఠం పేరు, మీకేది ఇష్టమో అడుగుడి. మీకు ఇష్టమైనది, మీకేది ఇష్టమో అది దేవుడు ఏమని చెప్తున్నారంటే అడగాలి అని చెప్తున్నారు. ఈ అడిగే విషయాల్లో కొన్ని మనం సందర్భాలుగా మనం కొన్ని విషయాలు చూస్తే అడిగే విషయాల్లో కూడా ఎలా అడగాలి అనేది మనం గ్రంథంలో చూస్తే మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనం, అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును.
దొరుకును. తీయబడు.
అడుగు ప్రతివానికి ఇయ్యబడును, వెతుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. అంటే నీకు ఏది కావాలో నువ్వేం చేయాలి? అడగాలి. అడిగిన తర్వాత ఏం చేయాలి? వెతకాలి. అడిగి అలా కూర్చుంటే సరిపోదు. అంటే నువ్వేం చేయాలంటే ముందు అడగాలి. అడిగిన తర్వాత నువ్వేం చేయాలి? వెతకాలి. అంటే వెతకడం అంటే ఇప్పుడు నీవు ప్రభువుని, తండ్రి నాకు ఒక పని కావాలి అని నువ్వు అడిగిను, చేయుటకు నాకు ఒక పని కావాలి అని నువ్వు అడిగిను. అడిగిన తర్వాత నువ్వేం చేయాలి? అలా కూర్చొని ప్రభువా నాకు పని కావాలి, ప్రభువా నాకు పని కావాలి, నాకు ఈ ప్రభు అంటే కుదరదు.
ఎత్తగా
అర్థమైందండి? అక్కడ చెబుతున్న విషయం ఏంటి? అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి మీకు దొరుకును.
మీకు ఇవ్వబడు. దొరుకు.
అంటే అడగాలి, ఏం చేయాలి?
ఎతకాలి.
వెతకాలి. నువ్వు వెళ్ళి ప్రభువుని ఇక్కడ అడిగినావు కదా, నువ్వు వెళ్ళి పని వెతకాలి. ఎక్కడ పని దొరికిద్దా, జాబ్ ఎక్కడుండిద్దని వెతికితే ప్రభు ఏం చేస్తారు? సహాయం చేస్తారు. అడగకుండా ఏది కూడా దొరకదు, చేయకుండా ఏది కూడా ఉండదు. అంటే ఇప్పుడు నువ్వు ప్రయత్నించాలి, నువ్వు చేయాలి. అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి మీకు దొరికిద్ది. నువ్వేం చేయాలి? నువ్వు వెతకాలి. సోమరివాడిగా ఉండకూడదు, ఇంట్లో కూర్చోకూడదు. నువ్వు బయటికి వెళ్ళి ఏం చేయాలి? నువ్వు వెతకాలి. తర్వాత ఇంకో విషయం చెబుతా, అక్కడే ఏమని చెబుతున్నారు? తట్టుడి మీకు తీయబడును. తీయబడును అంటే ఏం చేయాలి? నువ్వు తట్టాలి. అంటే నువ్వేం చేయాలి అంటే ఒకటి అడగాలి, రెండు వెతకాలి, మూడు తట్టాలి. తర్వాత ఇంకా చెబుతున్న విషయం ఏంటంటే, మీకేది ఇష్టమో అడుగుడి అన్నప్పుడు అక్కడ దేవుడు చెబుతున్న విషయం ఏంటనంటే, మనం పాట పేరు అయితే చెప్పాం, కానీ అందులో మరి అడిగే విషయాల్లో కూడా కొన్ని విషయాలు ఉంటాయి. ఆ విషయాలు ఏంటనంటే, నువ్వు అడిగేటప్పుడు నువ్వేదైతే అడుగుచున్నావో దేవుడు నాకు దాన్ని దయచేస్తారో ఇస్తారో అని నమ్మకం కలిగి నువ్వు అడగాలి. అవిశ్వాసంతో అడగకూడదు, అవిశ్వాసం ఉండకూడదు, విశ్వాసంతో నువ్వు అడగాలి. ఇంకా అడిగే విషయాలు ఎలా అడగాలంటే, నువ్వు ఇప్పుడు ఉదాహరణకి పిల్లలు ఉన్నారండి, తల్లిదండ్రుల్ని, తండ్రిని కానీ తల్లిని కానీ అడిగినప్పుడు నాకు తినే కొని, నాకు అది కావాలి, నాకు అది కావాలంటే ఏం చేస్తారు? ముందు ఎమ్మని అడగడంతో ఇస్తారా? అడగడంతో కొంతమంది ఎవరు అడగడంతో ఎవరు, వద్దు ఇప్పుడు లేవు, డబ్బులు లేవు, వద్దు అంటారు. మరలా అడుగుతారు, మరలా అడుగుతారు, మరలా అడుగుతారు. అడిగినప్పుడు అబ్బో కొనుక్కో కొనుక్కో, కానీ తీపి కొనుక్కో మాకు, అవి తిన మాకు. ఇచ్చినప్పుడు కూడా ఏం చెబుతారు? ఇదిగో మంచి కొనుక్కో అని చెబుతారు. అలాగే దేవుడు కూడా ఏం చేస్తారంటే, మనం అడగాలి. ఎలా అడగాలి? విసుకక అడగాలి. ఇంకా ఎలా అడగాలి? నిత్యం అడగాలి. తర్వాత గోజాడుతూ అడగాలి. తర్వాత కన్నీటితో అడగాలి. కన్నీటికి ఉన్న విలువ మామూలు విలువ కాదు. ఎంత పవర్ ఉంటుందంటే కన్నీటి ప్రార్థనకి చాలా శక్తి ఉంటుంది. ఈ రోజున కన్నీరు మనిషికి ఏమైపోయింది? రావట్లేదు. కఠినమైన హృదయం అయిపోయింది. దేవుడు కఠినులను, కఠినమైన హృదయాన్ని దేవుడు అంగీకరించడు. దీనులను, అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. ఇప్పుడు దావీదు గారి గురించి మనం ఒక విషయం చూద్దాం. దావీదు గారు ఎలాంటి వాడు అని దేవుడు చెప్పారు? దావీదు గారు ఎలాంటి వారు? నా హృదయానుసారుడు అని దేవుడు చెప్పారు. అసలు దావీదు గారు గురించి ఆ మాట చెప్పడానికి దావీదు గారు అసలు ఎలాంటి తప్పులు చేశారో తెలుసా?
దావీదు గారు ఆయన చేసిన తప్పు ఎలాంటి తప్పులంటే, దేవుణ్ణి ఎరిగిండా, దేవుణ్ణి తెలుసుకొని ఏం చేసిండు?
తప్పు
తప్పు చేసిండు. ఒకటి కాదు, ఒక తప్పునే ఏం చేసిండు? ఒక స్త్రీని మోహించి ఆ స్త్రీని చూసి ఆ స్త్రీతో తప్పు చేశాడు. తర్వాత ఈ తప్పు ఆయన మీదకు వస్తుంది రాకుండా చేయడానికి తమ భర్తను ఏం చేసిండు?
చంపేసి
చంపేసిండు. మరి ఎలా అయ్యిండు? ఒకసారి ఆలోచించండి. వ్యభిచారింపవద్దు అని దేవుడు చెప్పిండు, కానీ వ్యభిచారం చేసిండు. నరహత్య చేయొద్దు అంటే నరహత్య చేపించిండు. మరి ఎలా హృదయానుసారుడయిండు?
పశ్చాత్తాప
ఎలాగంటే కీర్తనలో 51వ కీర్తనలో ఉంటుంది. ఆయన గురించి గ్రంథంలో చూస్తే ఎలా ఉంటుందో తెలుసండి. అసలు ఆయన పశ్చాత్తాప పడే విధానం, ఆయన పడుకొని ఏమని చెబుతారు, ఆయన విధానాన్ని పరుపు కన్నీరు, నా కన్నీరుతో నా పరుపు కొట్టుకొని తేలాడుతుంది అని చెబుతారు అనమాట. అంత అంత కన్నీరు ఆయన కార్చిండు. తర్వాత ఇంకా గ్రంథంలో ఇంకా ఏమని చెబుతారో తెలుసండి, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుంచి తీసేయవద్దు అని చెబుతారు. అసలు ఆయన పడే పశ్చాత్తాపం, ఆయన పడే విధానం అసలు మామూలు కాదండి. ఉపవాసాలు ఉంటాడు, తర్వాత కన్నీటితో ప్రార్థన చేస్తారు, పశ్చాత్తాపడతారు. అందుకనే దేవుడు ఏం చేసిండు? దావీదు గారిని క్షమించిండు. అందుకనే చెప్పారు, నా హృదయానుసారుడైన కుమార్ దావీదు అని చెప్పారు. కన్నీటికి ఎంత ప్రార్థన తెలుసండి. అన్న ఎలా చేసింది? కన్నీటితో ప్రార్థన చేసింది. నీకేదైనా కావాలి అన్నప్పుడు నువ్వు కన్నీటితో నువ్వు ప్రార్థన చేయి, దేవుడు నీకేం చేస్తారో ఆ అనుగ్రహం నీకు కావలసింది ఇస్తారు.
మేలు
ఇప్పుడు ఆ మార్తా మరియా యేసుక్రీస్తు ప్రభువారు వచ్చినప్పుడు ఏం చేశారు? ఆనందించారా? వాళ్ళ తమ్ముడు చనిపోయినప్పుడు ఏడ్చారు. వాళ్ళు ఏడుస్తూ ఉంటే యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేశారు? యోహాను సువార్త 11వ అధ్యాయంలో ఉంటుంది, కన్నీరు విడిచెను.
కళ్ళ కాదు
అంటే మనం కన్నీరు విడిస్తే దేవుడు చూసి ఆనందించే ఆయన కాదు, ఆయన బాధపడతారు, మన అవసరం తీరుస్తారు.
కాదు.
కన్నీటికి చాలా శక్తి ఉందండి, చాలా పవర్ ఉంది కన్నీరుకి. కన్నీరు తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఉపవాస ప్రార్థనలో చాలా శక్తి ఉంది. నీ భర్త అయినా భార్య అయినా పిల్లలైనా మారాలి అంటే ఉపవాస ప్రార్థన చాలా అవసరం. దురాత్మలు పారిపోవాలి అని అంటే ఉపవాస ప్రార్థన చాలా అవసరం.
అవసరం.
మార్కు సువార్త 9వ అధ్యాయం 28, 29 వచనాల్లో ఉంటుంది. ఈ విధమైనది వదిలిపోవాలి అని అంటే ఆయన ఏం చెప్తారు? అందుకు ఆయన ఇది ప్రార్థన వలనే సాధ్యం, ఉపవాస ప్రార్థన వలనే సాధ్యం. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి, అడగాలి. మీకేది ఇష్టమో అడుగుడి అని చెప్పారు. ఆ అడిగేటప్పుడు నువ్వు ఈ విషయాలు కలిగి ఉండాలి. అర్థమవుతుందండి? విషయాలు కలిగి ఉండాలి. ఇంకొక విషయం, అడుగుడి, మీకేది ఇష్టమో అడగమన్నప్పుడు, ఇప్పుడు రతర సందర్భంలో చెప్పాను, నాయకులు ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు ఏదన్నా ఒక అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు ఆ నాయకుడికి, మంత్రికో లేకపోతే ఎమ్మెల్యేకో లేకపోతే ఎవరికైనా పెట్టుకున్నావు అనుకోండి, వాళ్ళకి పెట్టుకున్నప్పుడు వెంటనే వాళ్ళు, ఇప్పుడు నీకు ఇల్లు కావాలనుకోండి, ఇల్లు పెట్టుకున్నావు, వాళ్ళ దగ్గరికి వెళ్ళను, ఇదిగో అది రాసి నాకు ఇల్లు కావాలంటే వెళ్ళు తీసుకెళ్ళు అంటాడా?
అండవు.
అనడో. ఏం చేస్తారు? అసలు ఈ వ్యక్తి ఎవరు, ఎక్కడి నుంచి వచ్చిండు, మన పార్టీ అయినా, అసలే ఈయనకి ఇవ్వచ్చా అని ఏం చేస్తారు? ఆ పక్కమ్మటోళ్ళు ఎవరైతే ఉన్నారో ఆయన ఏరియాలో వాళ్ళ నాయకులు ఎవరైతే ఉన్నారో వారిని కనుక్కొని మాత్రం అప్పుడు ఇవ్వచ్చు అంటే ఇస్తారు. అలాగే దేవుడు కూడా ఏం చేస్తారో తెలుసండి? దేవుడు మన గురించి చెప్పేది ఎవరు? ఎవరు ఏంటండి అర్థం అవట్లేదా చెప్పేది?
అర్థం
మన గురించి దేవునికి చెప్పేది ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారండి.
ప్రభువారు.
మనం దేవునికి చెప్పుకున్నప్పుడు దేవుడు ఏం చేస్తారు? ఏం చేస్తారండి? తీసుకెళ్ళు బిడ్డ, తీసుకెళ్ళు, ఇదిగో అని ఇస్తారా?
ఇయ్యడు.
ఎవడో ఫిలిప్పీలకు 4వ అధ్యాయం 19వ వచనం, కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున ఎవరి ద్వారా అంట? క్రీస్తు యేసు ద్వారా మహిమలో మీ ప్రతి అవసరం తీరుస్తారు. ఎవరి ద్వారా? క్రీస్తు ద్వారా. ఎవరు అడుగుతారు? ఎవరిని అడుగుతారు? యేసు క్రీస్తు ప్రభువారిని, కుమారుని అడుగుతారు. దేవునికి నరునికి మధ్యవర్తి ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. అందుకని నువ్వు పరలోకమందున్న మా తండ్రి అని మొదలుపెట్టి ఎక్కడికి నువ్వు ఎవరితో అడగాలి? యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మనం చేసుకున్నాం తండ్రి అంటే కుమారుని ద్వారా అడగాలి. మనం అడిగినప్పుడు మీకు ఏది ఇష్టమో అడుగుడి అనని ఇక్కడ చెబుతున్నారు. మనం అడిగినప్పుడు కుమారుడు తండ్రికి ఏం చేయాలి? ఆయన చెబుతారు. అర్థమైందండి? ఈయనకే ఇవ్వండి అని. అప్పుడు తండ్రి ఏం చేస్తారు? ఆ కుమారుని ద్వారా కుమారునికి ఏం చేస్తారు? ఇస్తారు. నేను చెప్పలేదు, గ్రంథం చెబుతుంది, కుమారునికి ఇస్తారు. మనం డైరెక్ట్గా ఈ లోకంలో డైరెక్ట్ ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళింది చెప్పాను కదా, వెళ్ళి అడిగితే ఇస్తారా? ఎవరు? డైరెక్ట్గా మనం దేవునితో దేవుణ్ణి ఇవ్వాలంటే దేవుడు డైరెక్ట్గా మనకు ఇవ్వడు. అర్థమైందండి? దేవునితో మనం సహవాసం కలిగి ఉండాలన్నా, దేవునితో మనం మాట్లాడాలన్నా అది ఎవరి ద్వారానంటే యేసుక్రీస్తు ప్రభువారి ద్వారానే.
అసలు దేవునితో మాట్లాడుకున్నది అసలు ఒక మామూలు విషయం కాదండి. ఆయన ఎవరో సృష్టికర్త. మోషే గారు అడుగుతారు, మోషే ఏమని అడుగుతారు? ప్రభా నేను ఒకసారి నిన్ను చూస్తాను అని అంటారు. మోషే నన్ను ఇంతవరకు ఎవరు చూడలేదు, చూస్తే ఉండరు అని చెప్తారు. అయితే ఈ రాళ్ల మధ్య ఉండు నేను ఇటు వెళ్తాను, వెళ్ళినప్పుడు అప్పుడు ఎక్కడ నా వెనక భాగం మధ్య భాగం చూస్తామంటే
నేను ఉలిక్కిపడ్డారా? ఎందుకు ఇటు నుంచి ఉరుకొస్తున్నా?
వెళితే అప్పుడు అలా మధ్య కొద్దిగా అలా చూడగానే కళ్ళు తిరిగి మైకంలో ఏమవుతారు? పడిపోతారు. అర్థమవుతుందండి? ఆయన పవర్ని తట్టుకోలేరు. దేవుని పవర్ మహాపవర్ శక్తి. ఇక్కడ ఏమని చెప్తున్నారంటే నువ్వు అడగాలి, మీకు ఏది ఇష్టమో అడుగుడి అన్నప్పుడు అది ఎవరి ద్వారా ఇస్తారు అని అంటే మనం అక్కడ యేసుక్రీస్తు ప్రభువారి ద్వారానే ఇస్తారు. అక్కడ ఏమని చెప్తున్నారో చూడండి, ఇంకా చూస్తే అది మీకు అనుగ్రహింపబడును, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులగుదురు. అర్థమైందండి? ఆ తండ్రి ఏమవుతారు? మహిమపరచబడుతురు. ఎప్పుడు? మీరు బహుగా ఫలించుట వలన. మీరు అన్ని విషయాల్లో ప్రియుడా నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం సౌఖ్యంగా నువ్వు అన్ని విషయాలు ఏమవ్వాలి? అన్ని విషయాల్లో నువ్వు వర్ధిల్లాలి అని చెబుతున్నా. ఒకటి, మనం అడిగేటప్పుడు అడగాలి, ప్రయత్నించాలి, తట్టాలి, తర్వాత అడగాలి, విశ్వాసంతో అడగాలి, దేవుడు ఇస్తాడనే నమ్మకం కలిగి అడగాలి, అడగాలి ఉపవాస ప్రార్థనతో అడగాలి, అడగాలి కన్నీటి ప్రార్థనతో అడగాలి. ఇవన్నీ ప్రతి ఒక్కటి కూడా మనం మనకి ఏది ఇష్టమో అది అడిగేటప్పుడు అది దేవుడు మనకు ఇవ్వలేదనుకోండి, ఒక సందర్భంలో ఇవ్వలేదనుకోండి, నువ్వు ఇంకా ఏం చేయాలి? ఇవ్వట్లేదు, ఇవ్వడు, నా భర్త మారడు అనని విడిచిపెట్టకూడదు, నా భార్య మారదు అని విడిచిపెట్టకూడదు, కుటుంబం మారదు అని నువ్వు విడిచిపెట్టకూడదు. అర్థమైందండి? వాళ్ళ కోసం ఏం చేయాలి? ప్రభు చెబుతూనే ఉండాలి, అడుగుతూనే ఉండాలి, గోజాడాలి, అస్సలు విడిచిపెట్టనే విడిచిపెట్టకూడదు. మనకు ఆధారం, మన కండ, మన రక్షించేది, మన కాపాడేది, మన పోషించేది అన్నీ దేవుడే. యేసుక్రీస్తు ప్రభువారు మనలను నిత్యం కూడా ఏం చేస్తున్నారు? కాపాడుతూ ఉన్నారు. మనిషి కుమారునికి విరోధంగా మాట్లాడు వానికైనా పాపక్షమాపణ ఉంది, కానీ పరిశుద్ధాత్మ దేవుని దుఃఖించు ఆ దుఃఖపరచు వానికి ఈ యుగమందైనా రాబో యుగమందైనా క్షమాపణ లేదు అని చెప్పారు. అంటే మనుష్య కుమారునికి విరోధంగా మాట్లాడి ఆయన ఏం చేస్తారు? వస్తారు మన దగ్గరకు, మనల్ని విడిచిపెట్టి ఆయన కాదు. అర్థమైందండి? అందుకని నువ్వు నిత్యము కూడా దేవునితో ఏమై ఉండాలి? సహవాసం కలిగి ఉండాలి. ఇదివరకు శిక్ష ఎలా వచ్చేది? వెంటనే వచ్చేది. ఇప్పుడు రావట్లేదని అంటే దేవునికి నరునికి మధ్యవర్తి యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. అయితే శిక్ష రాదు అని అంటే నువ్వు ఇప్పుడు రాకపోవచ్చు, కానీ ఈ లోకం విడిచినప్పుడు అప్పుడు కనపడతారు యేసుక్రీస్తు ప్రభువారు. ఎలాగా తెలుసండి?
ఇక్కడున్న రక్షకుడే అక్కడ శిక్షకుడుగా కనపడతారు. ఆయన అక్కడ శిక్షిస్తారు. అర్థమవుతుందండి? దేహంతో జరిగించిన ప్రతి ఒక్క దానికి క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడ్డప్పుడు ఏం చెప్పాలి? లెక్క చెప్పవలసి ఉన్నది. అవి మంచిదైనా సరే చెడ్డదైనా సరే ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. మీకేది ఇష్టమో అది అడగాలి. ప్రభువా నాకు ఇది కావాలి అని నువ్వు అడిగినప్పుడు, దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా ప్రతి అవసరం కూడా తీరుస్తారు. తండ్రి అయిన దేవుడు మనందరి కోసం, మనందరినీ ప్రేమించి కుమారుని లోకానికి పంపించారు. యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం సిలువలో ప్రాణం పెట్టారు. పరిశుద్ధాత్మ దేవుడు నిత్యం మనల్ని ఇప్పుడు ఏం చేస్తున్నారు? నడిపిస్తూ ఉన్నారు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ.